ఒక రెండు నిమిషాలు మన విజయ్ కోసం మౌనం పాటిద్దాం. ఒక రెండు నిమిషాలు అందరం కళ్ళు మూసుకొని ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
తననా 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 తననా. మన్నించయ్యా తప్పు మన్నించయ్యా, మంచోళ్ళకే అన్ని కష్టాలయ్యా.
మనము మన టీంలో మంచి ప్లేయర్ను కోల్పోయాము. అలాగని చాలామంది బాధపడ్డారు, ప్లేయర్స్ మొత్తం చాలా బాధపడ్డారు. ఇది మనకు చాలా తీరని బాధ వాస్తవానికి. కానీ అందరూ ఒక సముష్టిగా అందరం కలిసి ఆడదాం, వాళ్ళు ఏడన్న బాధతో కాకుండా అందరం కలిసికట్టుగా ఆడదాము, పిలవంగానే వచ్చేసేయండి. అది మీకు ఇదే తెలియజేస్తున్నాను. ఓకే, తమ్ముడు లేని లోటు మనం తీర్చుకోవాలి. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు అతను, దేవుని ఆర్డర్ అది, దానికి బాధ్యులు. కానీ అందరం కలిసికట్టుగా ఆడదాము, ఒకరినొకరు కలుసుకొని ఆడదాము. వాడు చిన్న వయసులో వెళ్ళిపోయాడు, కానీ దానికి మనం మీ అందరికి తెలియజేయడం ఏంటంటే అందరు కలిసికట్టుగా ఆడుకోండి, ఒకరినొకరు ఈర్ష్య కాకుండా అందరు కలిసికట్టుగా పిలవంగానే వచ్చి ఆడుకోండి. ఓకే.
విజయ్ అనేది బ్రాండు. ఏబిఎంలో క్రికెట్ అనేది కాదు, కానీ వాడు మనకు కలిసేది చాలా తక్కువ.
మోగనన్నది కబడి కంట నువ్వు లేనిదే, సాగనన్నదే పాఠం నీ జాడలేనిదే.
మనకు కలిస్తే ఒక క్రికెట్లోనే కలుస్తాడు. ఇప్పుడు ఈడ కలిసే వాళ్ళం మొత్తం చెక్ పోస్ట్ కాడ కలుస్తాం, కానీ వాడు కలిసేది ఒక కేవలం క్రికెట్ కానే.
నువ్వు రాని తరగతి గదికి నాడదే, నువ్వు గాని వెలుగేదైనా ఉన్నా
వాడు క్రికెట్ బ్రాండ్. అదొకటి మన మనసులు దోచిన మంచి తమ్ముడు, స్నేహితుడు, మన శ్రేయోభిలాషి. అలాంటి వాణ్ణి కోల్పోయినందుకు ఈరోజు మన ఏబిఎం పాలెంలో కానీ, ఏబిఎం క్రికెట్ సీనియర్ జూనియర్లో కానీ ఎంతో వాళ్ళు మనసులో తెలపలేకపోతున్నా కూడా ఎంతో బాధాకరమైన విషయాన్ని వాళ్ళ గుండెల్లో దాచుకొని పైకి సంతోషంగా, ఎందుకంటే దాన్ని బట్టి ఉంటుర్రు.
నీతో వలస వెళ్ళిపోయింది చదువుల వెలుగు, చిమ్మ చీకటి చెర ముసిరింది అక్షరాలకు.
ఈ యొక్క విషయాన్ని అందరు గమనించుకొని ఆ కుటుంబ విషయాల్లో ఆ కుటుంబానికి ఓదార్పును దయచేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇంతటితో నేను.
నిప్పులాంటి నీ విలువే మాసిపోదుగా, నీడలెన్ని ఉన్నావి నిజము కావుగా. నువ్వు లేక చిన్నబోయే చిన్నారి చిరునవ్వులు, అండలేని అనాథలే రాబోయే మా రోజులు. ఆవిరవుతూ.
తున్న ఆశలకు దిక్కెవరు? మహారాజయ్యా మహారాజయ్యా మహారాజయ్యా, ఓ, నువ్వులేని మా లోటెవ్వరు తీర్చరయ్యా. ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా, ఓ, ఈ మీదట ఏ ధైర్యమై.